హలో అండి, welcome back to Lakshmi HomeMaker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. మన ఛానల్లో పూజా వీడియోస్తో పాటు హెల్త్ వీడియోస్, అలాగే కొన్ని ఇంటికి సంబంధించిన కొన్ని అంటే ఎలా ఇంటిని సర్దుకోవాలి, ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి అనేది నేను చెప్తూనే ఉంటానన్నమాట. ఎందుకంటే మన ఛానల్లో ఎక్కువగా లేడీసే చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి పూజ పూజా వీడియోస్తో పాటు ఇలాంటి టిప్స్ కూడా, ఇలాంటివి కూడా అవగాహన ఉంటూ ఉంటుంది కదా అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుందనమాట. మన తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలకి పెద్ద పండగ సంక్రాంతి కదండి. సంక్రాంతి వచ్చిందంటే చిన్నిళ్ళ నుంచి పెద్దింటి వరకు చాలామంది deep cleaning అయితే చేసుకుంటారు కదండి. నేనైతే మన ఇంటికి కొత్త ఇంటికి వచ్చి సెవెన్ మంత్స్ అయిపోతుందండి. నేను పూజా రూమ్ deep cleaning చేసుకున్నాను, బెడ్రూమ్స్ చేస్తూ ఉంటాను, హాల్ చేస్తూ ఉంటాను, క్రాకరీ యూనిట్ ఇవన్నీ చేస్తూ ఉంటాను. కానీ చేశాను కానీ ఇంతవరకు సెవెన్ మంత్స్ అయిపోయింది, ఇంతవరకు kitchen deep cleaning అయితే చేసుకోలేదు. పై పైన అయితే చేసుకునేదాన్ని అనమాట. సంక్రాంతి అంటే మనకి పెద్ద పండగ కదండి. మన పితృదేవతలకి పూజ చేసుకుంటాం కాబట్టి మూడు రోజుల పండగ కాబట్టి ఇల్లు కలకల్లాడితే ఆనందం వేరు కదా. అందుకోసం మొత్తం సామాన్లన్నీ తీసేసానండి. ఈ వీడియో అయితే నాకు ఒక టూ డేస్ పట్టిందండి. అస్సలు ఎంత నాకైతే అంటే అసలు నాకు తీరిక అయితే లేదండి అసలు టూ త్రీ డేస్ నుంచి. ఎందుకంటే కిచెన్ అంటే కొంచెం మనము నేను ఇల్లు కట్టుకున్న తర్వాత కిచెన్ బాగా నేనైతే నాకు నచ్చినట్టుగా నేను కట్టుకున్నాను అనమాట. ఏ వస్తువు ఎక్కడ ఉండాలి, ఏ వస్తువు మనకి ఎలా మనము సర్దుకోవాలి అనేది నాకు ఒక అవగాహన వచ్చిందనమాట. ఎందుకంటే మనము ట్వంటీ ఇయర్స్ వరకు, నేనైతే ట్వంటీ ఇయర్స్ వరకు రెంట్ హౌస్లో ఉండేటప్పుడు మనకి ఒక అవగాహన వచ్చేస్తుంది అనమాట. దాని ప్రకారం నేనైతే మా నా కిచెన్ అయితే హ్యాపీగా నాకు నచ్చినట్టుగా నేనైతే కట్టించుకున్నానండి. మంచి మంచి టిప్స్ అయితే ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తాను. కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క మేము ఇప్పుడిప్పుడే ఇల్లు కట్టుకుంటున్నాం అక్క, మీ ఇల్లు చాలా బాగుందక్క, హోమ్ టూర్ చేసేటప్పుడు చాలామంది మంచి పాజిటివ్గా నాకైతే కామెంట్ చేశారండి. కొంచెం ఏవైనా ఎలా సర్దుకోవాలి ఏంటి అనేది టిప్ చెప్పండి అక్క అని నాకు ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే నాకు కామెంట్ చేశారనమాట. అంటే మేము ఇల్లు కట్టుకునేటప్పుడే వాళ్ళు కూడా ఇల్లు కట్టుకున్నారని ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారు. అయితే ఇగండి ఇక్కడైతే మొత్తం మొన్న బుధవారం అయితే మొత్తం, బుధవారం కాదండి సారీ అండి, శనివారం అనమాట ఈ వీడియో తీసానమాట. ఈరోజు పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు అస్సలు టైం దొరకట్లేదనమాట. అందుకే నేను ఈరోజైతే మీకు పోస్ట్ చేస్తున్నాను. అయితే కిచెన్ నేనైతే ఎక్కువగా కబోర్డుల్లో గ్లాస్ కబోర్డ్స్ అయితే పెట్టుకున్నానండి. దానిపైన కొంచెం లిక్విడ్ వేసి చక్కగా నేను అయితే తుడిచేస్తున్నాను. ఎందుకంటే నేను మంత్లీ నాకు పీరియడ్స్ వచ్చేటప్పుడు నేను మొత్తం ఏవైనా సరే పై పైన అన్నీ నేను చీపురుతో కానీ పట్ మనము డస్ట్ దులుపుకునే కర్ర ఉంటుంది కదండి, దాంతో అయితే తీసేస్తాను. నాకు పెద్దగా డస్ట్ అంటూ ఏమీ లేదు. ఇంకొక విషయం ఏంటంటే నేను మన కొత్త ఇంటికి వచ్చిన తర్వాత, అంటే మన సొంత ఇంటికి వచ్చిన తర్వాత పాత వస్తువులన్నీ పూర్తిగా తీసేసానండి. నాకేవి అవసరమో అవే నేనైతే వాడుతున్నాను అనమాట. ఇది వరకు అయితే ప్లాస్టిక్ ఎక్కువగా ఉండేది. ఆ తర్వాత మళ్ళీ మనకి ఉంటాయి కదండి అల్యూమినియం సామాన్లు ఉంటాయి కదండి, అవి ఎక్కువగా ఉండేవి. అవన్నీ ఇచ్చేసానండి. ఇచ్చేసి ఎక్కువగా గ్లాస్ ఐటమ్స్, ఆ తర్వాత స్టీల్ ఐటమ్స్ అయితే అప్పుడప్పుడు మట్టి కుండలు ఇలా కొనుక్కుంటున్నానండి. ఎక్కువగా అయితే మనము కిచెన్ ఎక్కువగా నింపినట్టుగా అయితే నేను పెట్టను, మా పిల్లలకు కూడా నచ్చదు. ఎందుకంటే ఎక్కువగా మెస్సీగా చేసుకోకు మమ్మీ, ఏది నీకు అవసరమో అది కొంచెం ఎక్కువ రేట్ అయినా సరే కొనుక్కొని పెట్టుకో, ఎక్కువగా గజిబిజి చేసుకోకు అని మా పిల్లలు చెప్తూ ఉంటారనమాట. అందుకని నేనైతే కొంచెమే, అంటే నాకు అంటే రేపు పొద్దుట మనము ఏదైనా సరే ఇలా పండగలు వచ్చేటప్పుడు మనం ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా మనకి ఏం అవసరము, ఏది మనకి ఎక్కువగా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనైతేనే నేను కొన్ని సామాన్లే ఉన్నాయి, ఎక్కువ సామాన్లు అయితే పెట్టుకోలేదండి ఇంటికి వచ్చిన తర్వాత. అంటే నాకు అవసరం వచ్చినవే నేను కొనుక్కున్నాను అనమాట. ఇగోండి ఇది ప్యాంట్రీ యూనిట్ అండి. చాలామంది నాకు కిచెన్ కోసం అడుగుతున్నారనమాట, అక్క మేము కిచెన్ ఒకసారి హోమ్ కిచెన్ టూర్ చేయండి అక్క, ఎందుకంటే మేము కొత్తగా కిచెన్ కట్టుకోవాలనుకునేటప్పుడు కొంత అవగాహన వస్తుంది కదా అక్క, ప్యాంట్రీ యూనిట్ ఎంత అయిందక్క, అలాగే మీరు అండర్ సింక్ పెట్టుకున్నారు కదా, అది కొంతమందికి లీక్ అవుతుంది అంటున్నారు, ఆ లీక్ అవ్వకుండా ఏం చెయ్యాలక్క అని అడుగుతున్నారు. నేనైతే చాలా పర్ఫెక్ట్గా చేపించుకున్నానండి, ఎటువంటి టెన్షన్ లేకుండా దగ్గరుండి అయితే నేనైతే చేపించుకున్నాను. నే నాది కూడా అండర్ సింకేనండి, సెవెన్ మంత్స్ అవుతుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు ఫ్రెండ్స్, ఓకేనా. ఇగోండి ఈ కబోర్డ్స్ అన్నీ పెద్దగా కింద నేను ఒక షీట్ అయితే పీవీసీ షీట్ వేసుకున్నాను. వేయడం వల్ల మనకి కొంచెం తడి ఉన్నా సరే తొందరగా పాడవన్నమాట. నేను కబోర్డ్స్ ఎక్కువగా కొంచెం కాస్టే నేను వాడానమాట. మన కిచెన్ కబోర్డ్స్కి అయితే కొంచెం నేను కాస్ట్ వుడ్డే వేయించాను, ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మనకి పురుగు పట్టడం కానీ చెదలు రావడం కానీ అవ్వదు ఆ వుడ్ వేసుకుంటాని మా ఇంటీరియర్ వాళ్ళు చెప్పారు కాబట్టి నేను కొంచెం కిచెన్ కొంచెం ఎక్కువగానే ఖర్చు పెట్టానండి. ఆ తర్వాత ఇగోండి ఇక్కడైతే మొత్తం తీసేస్తున్నానండి. తీసేసిన తర్వాత మా పద్మ ఉంది కదండి, నేనైతే ఒక పక్కన మొత్తం డస్టింగ్ అంతా చేస్తున్నాను. ఇక్కడ ఉండే సామాన్లన్నీ మా వాచ్మెన్ ఆవిడ ఉంటుంది, ఆవిడకైతే పిలిచాను. కొంచెం నేను ఒక్కదాన్ని చేయలేను, హెల్ప్ చేయమని పిలిస్తే మా వాచ్మెన్ అలా ఆవిడ వచ్చిందనమాట. పద్మ మొత్తం గిన్నెలు మొత్తం అన్నీ గ్యాస్ గ్లా గ్యాస్ ఐటమ్స్ అన్నీ నేనైతే ఇచ్చేసాను, తోముకుంటుంది. ఇగోండి, ఇది అండర్ సింక్ అండి, ఏవో స్మిత్ నాది. ఇది కొంతమంది సిస్టర్స్ అయితే అక్క మేము కూడా ఇలా ఏర్పాటు చేసుకున్నాము, లీక్ అయిపోతుంది అక్క అని అడుగుతున్నారు. లీక్ అయితే నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఇంతవరకు రాలేదు, చాలా చక్కగా అయితే అవుతుందనమాట. మనము సింక్ దగ్గర మాత్రం ఎటువంటి గిన్నెలు తోమడం కానీ ఇలాంటి గలీజ్ ఎక్కువగా గలీజ్గా మనం ఉంచకూడదు అనమాట. అక్కడ ఏదైనా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, కూరగాయలకు అంటే మనం కట్ చేసినవి కడుక్కోవడానికి తప్ప మరి అక్కడ ఎక్కువగా యూజ్ చేయకూడదు. ఎక్కువగా యూజ్ చేస్తే కింద మనకి పాడైపోయే అవకాశం ఉంది. ఇగోండి, మా పద్మ అయితే తోమేసిన తర్వాత పైన టెర్రస్ పైన చక్కగా తీసుకుని వెళ్ళి చక్కగా ఎండలో ఎండబెట్టేసిందండి. మనకి సామాన్లు ఎండిన తర్వాత మనకి దానిలో తేమ ఏమీ ఉండకూడదనమాట. ఎందుకంటే అలా ఉంటే ఏదైనా వస్తువులు మనం వేసామనుకోండి తొందరగా పురుగు పట్టే అవకాశం ఉంటుంది. ఇగోండి, అంతా నేను డస్టింగ్ అంతా కబోర్డ్లో డస్టింగ్ అంతా అయిపోయిన తర్వాత పద్మ పైకి వెళ్ళి మొత్తం తుడిచేద్దామమ్మ అంటే లంచ్ అయిపోయిన తర్వాత మేము ఆ పైకి టెర్రస్ పైకి వెళ్ళి అన్నీ తుడిచిపెట్టుకుంటున్నాను అనమాట. అంటే మనము స్టీల్ డబ్బాలు డైరెక్ట్గా మనము తోమేసిన తర్వాత ఎండలో ఆరపెట్టిస్తే అక్కడ చుక్కలు చుక్కలు అయిపోతాయి కదండి. అలా కాకుండా మనం కొంచెం తుడిచిపెట్టుకున్నాం అనుకోండి, డార్క్ అనేవి రావన్నమాట, డాట్స్ అనేవి రావన్నమాట. ఇక్కడ నేను స్టీల్ డబ్బాలన్నీ ఇక్కడ నేను తుడిచిపెట్టుకుంటున్నాను అనమాట. ఇగోండి, మీ అందరూ kitchen cleaning అయితే పెట్టుకున్నారా? ఎంతమంది పెట్టుకున్నారు? మొత్తం ఇల్లంతా క్లీనింగ్ అయిపోయిందా లేదనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఇగోండి, నేనైతే మొత్తం ప్లాస్టిక్ అంతా తగ్గిస్తూ ఉన్నానండి. ఎక్కువగా గ్లాస్ జార్స్, ఆ తర్వాత ఇంకా ఇంకేంటది స్టీల్కే ఎక్కువగా ప్రిపరేషన్ అయితే ఇస్తున్నాను. చాలా వరకు తగ్గించేసాను అనమాట. ప్లాస్టిక్ వాడడము వాడకూడదంట, అందుకోసం కొంచెం కొంచెం కాస్ట్ అయినా సరే మనకి ఏది అవసరమో అదే నేను కొనుక్కుంటున్నాను అనమాట. ఎక్కువగా కొనేసి ఇల్లంతా గజిబిజి చెయ్యి చెయ్యను అనమాట. నేనైతే నాకు ఏది అవసరమో అదే నేను కొనుక్కుంటున్నాను అనమాట. అది పాడైపోయిన తర్వాత ఇంకొక వస్తువు కొనుక్కుంటాను, అలా అయితే నేను అనుకుంటున్నానండి. తర్వాత ఇగోండి, ఇక్కడైతే చాలామంది నా కిచెన్ కౌంటర్ టాప్ మీద ఉండే కాఫీ పొడి, పంచదార, ఆ తర్వాత టీ పొడి వేసుకునే జార్స్ ఎక్కడ కొన్నారక్క అని అడుగుతున్నారు. అది మీషోలో కొన్నాను, నేను లింక్ అయితే ఇస్తాను దీనిలో. ఆ తర్వాత ఇగోండి, నేను మొత్తం తుడిచిపెట్టుకొని తుడిచిపెట్టేసి ఆ టబ్బులో వేస్తే మా పద్మ కిందకి తీసుకొని వెళ్ళిపోయిందనమాట. ఇగోండి, మొత్తం అయిపోయింది. తుడిచేసిన తర్వాత మళ్ళీ పైన పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ కిచెన్ మొత్తం కబోర్డ్స్ మొత్తం అయితే తుడిచేస్తున్నానండి.
ఏదైనా సరే మనం ఇల్లు కట్టామని సంబరం కాదండి, దానికి మనం మెయింటైన్ అయితే చేసుకుంటేనే మన ఇల్లు అనేది ప్ర కలకల్లాడుతూ ఉంటుందన్నమాట. అలాగే పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు. ఏదైనా సరే ఈ ఇల్లు చూసి ఇల్లాలని చూడమని అంటారు కదా మన సామెత, మనకి పాత సామెత ఉంది కదండి, ఇల్లుని చూసి ఇల్లాలని చూడమంటారు. ఇల్లు ఎంత నీట్గా ఉంటే అంత మంచిగా ఉంటుందన్నమాట, ప్రజెంట్గా ఉంటుంది. ఓకేనా? ఇగోండి మొత్తం అయిపోయింది. మా పద్మ అయితే మాఫ్ పెట్టేసిందండి. ఆ తర్వాత నెక్స్ట్ డే నేను అంటే సాటర్డే నేను అంటే మొత్తం క్లీనింగ్ పెట్టుకున్నాను కదండి. సండే రోజు ఈవినింగ్ మా ఇంటి దగ్గరలో మెట్రో ఉంది, మెట్రో సూపర్ మార్కెట్ ఉంది, అక్కడికి వెళ్ళి గ్రాసరీస్ అన్నీ తెచ్చేసాను అనమాట. ఎందుకంటే పండగ వచ్చింది, అలాగే ఈ మంత్ నేను గ్రాసరీ కూడా తెచ్చుకున్నాను. కొంచెం ఎక్కువ గ్రాసరీ ఈ నెల అయ్యిందనమాట. గౌతమ్ క్రెడిట్ కార్డ్
సంక్రాంతికి అంటే మనకు కొంచెం గ్రాసరీ ఎక్కువగానే ఉంటుంది కదా, అందుకోసం నేనైతే కొంచెం ఎక్కువగానే కొనుక్కున్నానండి ఈ మంత్. ఎప్పుడు నాకు ప్రతి మంత్ ఒక ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అవుతుంది అనమాట. కానీ ఈ మంత్ అయితే కొంచెం టెన్ వరకు వెళ్ళిపోయిందనమాట. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా కొన్నాను, ఆ తర్వాత మసాలా సామాన్లు కొన్నాను. ఇవన్నీ నాకు ఒక టూ మంత్స్ అయితే వస్తాయండి. ఓకేనా? అందుకోసమే ఒక్కసారి గౌతమ్ కార్డు ఇచ్చాడు, ఒక్కసారి కొనుక్కో మమ్మీ అని అన్నాడు. అందుకోసమే ఒకేసారి అయితే నేను కొనేసాను. మళ్ళీ నేను అంటే మధ్యలో ఒక మంత్ అంతా ఆగిపోయి నెక్స్ట్ మంత్ వెళ్తానమాట. అంటే మార్చ్ వరకు నాకు వస్తాయి అన్నమాట ఈ గ్రాసరీ. ఓకేనా? ఇగోండి మినప్పప్పు, కందిపప్పు, తర్వాత సెలగలు, ఆ తర్వాత జీలకర్ర, అన్నీ మనకి సంబంధించినవన్నీ అయితే కొనుక్కున్నాను. ఆ జార్స్లో వేసుకుంటున్నాను అనమాట. అలాగే లిక్విడ్స్, మనకి నైజెల్, ఆ తర్వాత షాంపూలు అయితే ఎక్కువగా ఒక అరవై షాంపూలు అయితే తీసుకున్నాను అనమాట. మా పద్మ నేను మెట్రోకి వెళ్ళిపోయామన్నమాట. మా పద్మ ముందుగా చెప్తుంది అనమాట, లిక్విడ్స్ తీసుకో అమ్మా, నాకు షాంపూలు కావాలా, నీకు ఏమేమి కావాలో అవి తీసుకో పద్మ అంటే, ఆమె షాంపూలు రోజుకు ఒక షాంపూ, సిక్స్ షాంపూ అయితే ఒక అరవై షాంపూలు కొన్నది. తోరణాలు రోజు షాంపూ వేసి మా మాఫ్ అయితే పెడుతుంది. అలా పెడితే మంచి షైనింగ్ వస్తుందమ్మా అని చెప్తుంది అనమాట. సరే నీకు ఇష్టం వచ్చినవి కొనుక్కో అంటే మా పద్మ అయితే ఆవిడ విమ్ సోప్స్, ఆ తర్వాత పీసులు అంటే మనం తోముకునే పీసులు, నైజలు, ఆమె సెక్షన్ ఆమె అన్నీ ఏరుకుందనమాట. ఇవి ఇవి నేను తీసుకుంటాను అని. సరే ఆ తర్వాత ఇగోండి ఇక్కడ ఆలివ్ ఆయిల్ ఎక్కువగా ఈ మధ్య నేను డైట్ ఫాలో అవుతున్నాను అన్న చెప్పాను కదండి, ఆలివ్ ఆయిల్ అయితే తీసుకున్నాను, అందుకే ఎక్కువ రేట్ అయింది అది. తర్వాత డ్రై ఫ్రూట్స్, తర్వాత ఇగోండి ఈ బుట్ట అనేది ఆఫర్లో పెట్టాడు, ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ఎంత అయిందనమాట. ఆ తర్వాత రెగ్యులర్గా అందరు కొనే సామాన్లేనండి, ఎక్కువ ఏమి కాదు. అయితే కొంచెం టూ మంత్స్కి ఒకసారి ఇది నేనైతే తీసుకున్నాను అనమాట. ఇగోండి చికెన్ మసాలా, తర్వాత ఆయిల్ ప్యాకెట్లు, ఆ తర్వాత పూజ ఆయిలు.
ఇంగో ఫాగ్ సెంట్ అయితే కొనుక్కున్నాను. నాకు ఈ ఫాగ్ అంటే చాలా ఇష్టం అనమాట. డీసెంట్గా ఉంటుందనమాట. ఓకేనా? ఇగోండి ఇవన్నీ నేను హాల్లోకి తెచ్చి మీ అందరికీ చూపిస్తున్నాను అనమాట. హాల్లోనే సర్దుకుంటున్నాను అనమాట. కిచెన్లో సర్దుకోను. నాకు ప్లేసు కిచెన్లో కొంచెం తక్కువ కనిపిస్తుంది అనమాట. హాల్లోనే నేను ఎప్పుడు గ్రాసరీ తెచ్చినా హాల్లోనే పేర్చుకొని మళ్ళీ కిచెన్లోకి తీసుకువెళ్తానమాట. ఇగోండి ఇక్కడైతే ఇవన్నీ తీసుకున్నాను. తీసుకో అంటే మనకి అంటే మా అమ్మ కొన్ని పంపిస్తుంది అనమాట. అంటే మినప్పప్పు, తర్వాత శనగపప్పు, ఇవన్నీ మాకు మేము రైతులం కాబట్టి మేము కందిపప్పు ఇవన్నీ పంపిస్తుంది. కానీ కొంతవరకే కదా వస్తాయి, ఆ తర్వాత అయిపోతాయి కదా. మళ్ళీ అయితే నేను కొనుక్కున్నాను. మా అమ్మ మొన్ననే ఫోన్ చేసి నాకు అడిగిందనమాట, కందిపప్పు కొనాలా మినప్పప్పు కొనాలా, ఏమీ వద్దు, అంతా ఒక దగ్గరే ఒకే రేటు, ఇక్కడ అంతే రేటు అక్కడ అంతే రేటు, నువ్వేం కొనొద్దమ్మా, అవన్నీ మళ్ళీ మోసుకొని రావాలంటే రైల్వే స్టేషన్లో కూలీకి ఇస్తే అక్కడికే వస్తుంది, నువ్వేం కొనొద్దని చెప్పేసాను అనమాట. మా అమ్మ ఏదో ఒకటి ఊర్లోకి వస్తే వాళ్ళకి కొనాలి, ఎందుకమ్మా నువ్వు కొనొద్దు అన్నా సరే అసలు ఏంటో ఆ తల్లి ప్రేమ అర్థం కాదు, ఏదో ఒకటి కొంటూ ఉంటుందండి. అమ్మ మేము ఇక్కడ ఉన్నామమ్మ, హైదరాబాద్లో ఉన్నాం, మీరు కొనొద్దు, మీరు చక్కగా తినండి, మాకు కొనొద్దు అన్నా సరే వాళ్ళు తినకుండా ఏదో ఒకటి కొంటూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్, వాల్నట్స్, ఆ తర్వాత బాదము, పిస్తా అన్నీ కొన్నాను. ఆ తర్వాత బ్రౌన్ రైస్ కూడా కొనుక్కున్నానండి. మాకు క్యాంటీన్ ఉందనమాట. మా క్యాంటీన్ కూడా బోయిన్పల్లిలో ఉంది. ఒక్కొక్క నెల అక్కడికి వెళ్తూ ఉంటాను, అక్కడ కొంత గ్రాసరీ కొనేస్తాను అనమాట. ఈ నెల వెళ్ళలేదనమాట, మెట్రో సూపర్ మార్కెట్కి వెళ్ళాను అనమాట. అక్కడికి మాకు క్యాంటీన్కి వెళ్తే మాకు నాకు ఇంత అమౌంట్ అవ్వదనమాట, కొంచెం తగ్గుతుంది, ఒక three thousand through two thousand వరకు తగ్గుతుంది అనమాట. కొంచెము మాకు డిస్కౌంట్ ఉంటుంది కదా అనే ఉద్దేశంతో అయితే అక్కడికి మేము వెళ్ళలేదు. సర్లే ఇంకొక నెల వెళ్దాంలే అనుకొని ఇక్కడ మెట్రో సూపర్ మార్కెట్లో కొనేసాను. ఇగోండి బాత్రూంలో పెట్టుకొని స్మెల్ వస్తాయి కదా ఒడోనిల్ అవి, ఆ తర్వాత సోప్స్ ప్రతి వాళ్ళు వాడినవేనండి. ఆ తర్వాత నేనైతే అన్నీ ఒక్కొక్క దానిలో నింపుతున్నాను అనమాట. ఇవి మేము నేను ఫ్లిప్కార్ట్లో ఆఫర్లో తీసుకున్నాను అనమాట. కరెక్ట్గా నేను రెండు కేజీలు పట్టేవి తెచ్చుకున్నాను అనమాట. కందిపప్పు, పంచదార ఎక్కువగా మనకి ఏదైతే ఎక్కువగా యూజ్ చేస్తామో రెగ్యులర్గా అవి అయితే రెండేసి కేజీలు అయితే తెచ్చుకున్నాను. కందిపప్పు రెండు కేజీలు, పంచదార రెండు కేజీలు, ఆ తర్వాత ఇంకేంటి పెద్ద డబ్బాల్లో వేసినవన్నీ టూ కేజీస్ అయితే తెచ్చానండి. నాకు ఐడియా లేదు మీకు చెప్తున్నప్పుడు. కందిపప్పు, ఆ తర్వాత కాబోలి శనగలు ఉంటాయి కదండి అవి, తర్వాత ఇంకా ఇంకేదో అందులో వేసానండి. ఈ ఆరు డబ్బాలు ఎక్కువ ఐటమ్స్ ఏవైతే తెచ్చుకున్నానో అందులో వేసేసాను అనమాట. ఓకేనా? ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకొక జార్లో కొమ్ము శనగలు, ఆ తర్వాత చట్నీ పప్పు, సగ్గు బియ్యము, ఆ తర్వాత మినప్పప్పు. మినప్పప్పు అయితే టెప్పర్వేర్ డబ్బాలో వేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు కూడా నేను మినప్పప్పు, కందిపప్పు అమ్మ ఊరు నుంచి పంపిస్తే టెప్పర్వేర్లో వేసుకుంటాను. టెప్పర్వేర్లో వేసుకుంటే మనకి పురుగు పట్టదనమాట. ఇవి ఎప్పుడో నేను శ్రీకాకుళంలో ఉండేటప్పుడు ఈ టెప్పర్వేర్ బాక్సెస్ కొన్నాననమాట. ఇప్పుడు వరకు సింక్ చెదరలేదనమాట. ఇందులో తొందరగా పురుగు పట్టదనమాట. ఓకేనా? ఈ ఇప్పుడు మినప్పప్పు మనం వేసేటప్పుడు కొంచెం లవంగీలు వేసేసుకుంటే మనకి ఎండుమిరపకాయలైనా లవంగీలైనా వేసుకుంటే మనకి పురుగు పట్టదనమాట. ఓకేనా? ఇగోండి, అయితే నేను కొంచెం కొంచెమే తెచ్చుకుంటున్నాను అనమాట, ఎక్కువగా తెచ్చుకోను. ఎక్కువ తెచ్చుకుంటే మనకి పురుగు పట్టే అవకాశం ఉందనమాట. ఇగోండి, ఆలివ్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇగోండి ఇక్కడైతే ఇవి డ్రై ఫ్రూట్స్, ఆ తర్వాత మసాలా సామాన్లు అన్నీ ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ మసా ఇవి వాల్నట్స్ను బాదము నేనైతే అందుబాటులో పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కిచెన్లో మనకి ఏది అవసరము, ఏది మనకి దగ్గరలో ఉంటుంది, మనం రెగ్యులర్గా ఏది వాడుతాము అనేది మనం ఎప్పుడు కూడా అందుబాటులో పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే నేను ఎంత గ్లాస్ ఐటమ్స్ మొత్తం నాది కిచెన్ మొత్తం కబోర్డ్లు మొత్తం పైన పైన కబోర్డ్లు మొత్తం గ్లాస్ ఐటమ్స్ అని గ్లాస్తో చేపించుకున్నాను. పెద్ద పాలు అవి తీసి వేసిస్తే నాకు కొంచెం అంటే అంత బాగా అనిపించదు అనమాట. అందుకోసం నేను పెద్ద డబ్బాలన్నీ పైన పెట్టేశాను. రెగ్యులర్గా మనం ఏదైతే వాడుతామో, రెగ్యులర్గా మనకి ఏది అవసరమో అది నా అందుబాటులో పెట్టుకున్నాను అనమాట. అంటే దగ్గరలో, చేయి దగ్గరలో, స్టవ్ దగ్గరలో పెట్టుకుంటే తొందరగా మనకి వంట అయిపోతుంది. పెద్ద డబ్బాలు మనము ఆ డోర్లు తీసి వేయే అవసరం ఉండదనమాట. ఓకేనా? ఇగోండి, నేను కొత్త ఇంటికి వచ్చిన తర్వాత ఇది నేను ఈ బాక్స్ మసాలా బాక్స్ కొనుక్కున్నానండి. ఇది నాకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పడింది. మంచి స్టీల్ అండి. ఇందులో అయితే మసాలా అంటే మొత్తం పోపు దినుసులు మొత్తం వేసేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసుకుని ఒక దగ్గర పెట్టుకుంటే మన చే మనకి తొందరగా అందుతుందనమాట. అంటే మనం తొందరగా వంట చేసుకోవచ్చు అనమాట. ఇగోండి, జీలకర్ర, తర్వాత ఆవాలు అన్నీ చిన్న చిన్న ప్యాకెట్లు తెచ్చేసి దానిలో వంపేసుకుంటున్నాను. కొంచెం మిగిలితే అవన్నీ మళ్ళీ వేరే డబ్బాలో పెట్టేస్తాను అనమాట. వేరే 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 ఖాళీగా ఉండే డబ్బాలో అవి మళ్ళీ పెట్టేస్తే మళ్ళీ అయిపోయిన వెంటనే మళ్ళీ అందులో వంపేస్తాను అనమాట. అలా నేను చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఇగోండి, ఈ విధంగా అయితే అందులో మినప్పప్పు వేసాను. ఆ తర్వాత శనగపప్పు, ఆ తర్వాత మిరియాలు, ధనియాలు ఇలా అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే సర్దుకున్నాను. నాకైతే టూ డేస్ పట్టిందండి. కిచెన్కే మనకి ఎక్కువ టైం పడుతుందనమాట. ఫస్ట్ కిచెన్ అయితే నేను క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత పూజా మందిరం, ఆ తర్వాత హాలు, ఆ తర్వాత రెండు బెడ్రూములు తుడుచుకుంటే సరిపోతుందనమాట. ఇగోండి ఇక్కడైతే కాశ్మీరీ చిల్లీ పౌడర్ అనమాట ఇది. ఇలా ఈ కాశ్మీరీ చిల్లీ పౌడర్లు వాడితే మనకి కొంచెం ఏవైనా మనము అంటే అంటే మటన్ కానీ చికెన్ కానీ ఏవైనా ఎగ్ కర్రీ కానీ వండేటప్పుడు ఈ కొంచెం ఈ కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తే మంచి కలర్ వస్తుందన్నమాట. ఇగోండి ఇవి మింత్రాలో తీసుకున్నానండి. త్రీ హండ్రెడ్కి త్రీ త్రీ ఫిఫ్టీయో తెలియదండి. ఆరు జార్లు పావు కేజీస్ పడతాయి అనమాట. టూ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట ఇవన్నీ. ఇప్పుడు చాలా రోజులు అయిపోయిందనమాట. ఇందులో నేను కిచెన్ కౌంటర్ టాప్ దగ్గర అంటే పంచదార టీ పొడి పెట్టిన దగ్గర ఇవైతే పెట్టుకున్నానండి. పెద్ద పాలు నేను ఆ గ్లాస్ తీసి అంటే కబోర్డ్ తీసి వేసి కాకుండా అలా సెట్ చేసుకున్నాను అనమాట. ఒక ఇందులో పసుపు, ఒక ఇందులో కారము, ధనియాల పౌడరు, ఆ తర్వాత గరం మసాలా, ఆ తర్వాత జీరా పౌడరు, మెంతి పౌ మెంతి ఆకు, ఇవన్నీ నేను అందుబాటులో పెట్టుకున్నాను అనమాట. ఇలా మనం పెట్టుకున్నాం అనుకోండి, పక్కనే మన స్టవ్ పక్కనే పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా హైరామ లేకుండా వంట చేసుకోవచ్చు. పెద్ద పళ్ళు డోర్ తీయ అవసరం లేదు. ఎప్పుడైనా సపోజ్ మనము ఇంట్లో ఇంట్లో బాగాలేకపోయినా, సపోజ్ మనం ఎక్కడికైనా వెళ్ళినా సరే ఇంట్లో మగ మగవాళ్ళు ఉంటారు కదా, అన్నీ అక్కడ దొరుకుతాయి అనమాట. వాళ్ళు ఏదైనా టీ చేసుకోవాలన్నా అక్కడ ఉంటాయి, వాళ్ళు ఏదైనా చిన్న చిన్నగా టిఫిన్ చేసుకోవాలన్నా సరే అన్నీ అక్కడ ఉంటాయి అనమాట. వాళ్ళకి కూడా టెన్షన్ ఉండదు, ఎక్కడ ఏది పెట్టాము అనేది వాళ్ళకి కూడా తెలుస్తుందనమాట. ఆ ఉద్దేశంతో నేనైతే పెట్టాను. మా గౌతమ్ అయితే ఇక్కడ నేను వచ్చిన తర్వాత మమ్మీ ఇన్స్టాగ్రామ్లో కానీ బ్లింకిట్లో ఇన్స్టాగ్రామ్లో చూశాను నేను, దానిపైన స్టిక్కర్స్ ఉంటాయి మమ్మీ, జీరా పౌడరు, పంచదార, కాఫీ పౌడర్ అని స్టిక్కర్స్ ఉంటాయి, అవి కొనుక్కో మమ్మీ, దానిపైన అంటించుకో మమ్మీ అని అన్నాడు. అవి ఒకసారి కొనుక్కోవాలి. బ్లింకిట్లో ఎక్కడ ఉంటే అవి బుక్ చేసుకొని అంటించుకుంటే కొంచెం మనకి తొందరగా అర్థమవుతుంది కదా. అంటే ధనియాల పౌడరు, జీరా పౌడరు వేరు వేరేగా ఉంటుంది, మసాలా పౌడరు అన్నీ ఒకే ఉంటాయి కదా, నీకు కన్ఫ్యూజ్ అవ్వని చెప్పాడనమాట. మమ్మీ ఇవి పెట్టావు కదా, ఎన్ని రోజులు ఉంచుతావు ఎన్ని రోజులు ఉంచుతావో చూస్తాను అని మా ఇద్దరు పిల్లలు వచ్చి ఇంత బాగా పేర్చుకుంటున్నావు, ఇది ఇలాగే మెయింటైన్ చేస్తావా అని అడుగుతున్నారనమాట. చెయ్యాలరా మరి తప్పదు అని నేనైతే అంటున్నాను. అయితే ఇగోండి తర్వాత మిల్లెట్స్ అయితే కొనుక్కున్నానండి. ఈ మధ్య నేను డైట్ ఫాలో అవుతున్నాను కదా, నాకు షుగర్ ఉంది. మా డాక్టర్ గారు నాకు డైట్ చార్ట్ ఇచ్చారండి. అతను ఎక్కువగా మిల్లెట్స్ రైస్ తగ్గించుకొని మిల్లెట్స్ తిను అని అన్నారు. అందుకోసం ఇక్కడైతే నేను కొర్రలు, జొన్నలు, సామలు, ఆ తర్వాత సజ్జలు, రాగులు అవన్నీ అయితే ఇక్కడైతే నేనైతే వంపేసుకుంటున్నాను అనమాట స్టీల్ డబ్బాల్లో. ఆ తర్వాత ఈ పిండి చూపిస్తున్నాను కదండి, మా ఇంటి దగ్గరలో పిండి ఆడించే పిండి ఆడించే మిషన్ మిల్లు ఉందండి. ఆ మిల్లు దగ్గర అతని దగ్గర అన్ని మిల్లెట్స్ ఉంటాయన్నమాట. నేను ఎప్పుడు ఒక్కొక్కటి పల్లి అంటే ఒక six month seven months one year అవుతుంది అనుకుంటా, అప్పటి నుంచి నేను అక్కడే మిల్లెట్స్ అన్నీ ఆడిస్తానమాట. అంటే రెండు కేజీలు గోధుమలకి జొన్నలు ఒక అర కేజీ, ఆ తర్వాత రాగులు ఒక అర కేజీ, అతని దగ్గర ఎన్ ఏవి ఉంటే మిల్లెట్స్ అవి కలిపేస్తాడనమాట. కలిపేసి ఆడించేస్తాడు. పెద్ద డబ్బా అయితే ఆడించేసాను, ఎందుకంటే నైట్ పూట చపాతీ ఎక్కువగా మేము తింటాము. తొందరగా మనము దీంతో దోశలు కూడా వేసుకోవచ్చు అనమాట. మంచి హెల్దీ అనమాట. అందుకోసమే నేను
ఆ రెండు కేజీలకి ఒక పావు కేజీ మిల్లెట్స్ వేస్తానమాట. అవి ఆడించేసాను. ఆ తర్వాత ఊరు నుంచి అమ్మ నాకు రాగులు పంపించింది, అవి కూడా రాగిపిండి కూడా ఆడించేసాను. ఆ రాగిపిండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. తొందరగా రాగిపిండికి చిన్న పురుగు పెట్టేస్తుందండి. అందుకోసం ఏవైనా పిండిలు ఉంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి తొందరగా పురుగు పట్టదనమాట. ఇదిగోండి ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే చక్కగా మొత్తం సర్దేశానండి. సర్దేసరికి ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ అయిపోయింది. అందుకే మీ అందరికీ అయితే చూపిస్తున్నాను. ఈ బాటిల్స్ అన్నీ నాకు ఎప్పుడూ గౌతమ్ నాకు ఒంట్లో బాగాలేకపోతే అప్పుడు జ్యూసులు బుక్ చేస్తూ ఉంటాడు. ఆ జ్యూసులు బాటిల్స్ అన్నీ ఒక దగ్గర పెట్టానమాట. ఇగోండి ఇది నేను ఇన్ఫీజ్ వాటర్ తయారు చేసుకోవడానికి నా దగ్గర జార్ లేదని ఇది నేను కొన్నానండి. వన్ నైంటీ నైన్ ఎంత అయిందనమాట. అందులో ఇన్ఫీజ్ వాటర్ అంటే డిటాక్స్ వాటర్ అంటాం కదా, అది కూడా వేసుకొని చక్కగా తాగొచ్చు. నైట్ అల్లా సోక్ చేసి ఉదయాన్నే తాగితే చాలా మంచిదని అది కొన్నాను. ఆ తర్వాత ఈ బాటిల్ కూడా ఒకటి కొనుక్కున్నానండి. ఒకటి ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను, ఒకటి మామూలు రీఫండ్ ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగో మెంతి పౌడర్ అండి, నాకు అందుబాటులో ఉండేవి అంటే నేను రెగ్యులర్గా వాడుతాను కదా మెంతి పౌడరు పడగడుపున తాగాలని అక్కడ. ఆ తర్వాత అక్కడ సీడ్స్ పెట్టుకున్నాను. ఒక పక్క కల్లుప్పు, ఒక పక్క చింతపండు పెట్టుకున్నానండి.
ఇవి మన దగ్గరలో అంటే మనం వంట చేసేటప్పుడు మనకి ఎలా మనము ఆ దగ్గర పెట్టుకొని వంట చేసుకుంటే మనకి ఫ్రీగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇగోండి ఇవన్నీ అయితే సర్దేసుకున్నాను. ఆ తర్వాత ఆ డ్రై ఫ్రూట్స్ కూడా నేను రోజువారీ నాకు వాల్నట్స్ బాదం తినమన్నారనమాట డాక్టర్ గారు. అందుకోసమే అవి కూడా మనకి నానేసుకోవడానికి దగ్గరలో పెట్టుకున్నాను అనమాట. తక్కినవి ఇవన్నీ డబ్బాలన్నీ పైన పెట్టేసాను ఫ్రెండ్స్. ఇగండి నేనైతే కిచెన్లో ఎక్కువ హంగామా చేసుకోలేదు. నాకు ఏది అవసరమో అదే నేను పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ డబ్బాలు కొని గజిబిజిగా చేసి మెస్సీగా చేయననమాట. నా దగ్గర ఉండే సామాన్లు కూడా చాలా వరకు బయట ఇచ్చేసాను అనమాట. తర్వాత చిన్న చిన్నవి నాకు ఏది అవసరమో అదే పెట్టుకున్నాను. ఇవన్నీ టెప్పర్వేర్ అనమాట. కింద ఇగోండి ఇక్కడైతే పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు అన్నీ ఇందులో వేసాను. గ్రైండరు, మిక్స్ పైన కౌంటర్ టాప్ మీద పెట్టేశాను. ఆ తర్వాత చిన్న చిన్న మసాలా ప్యాకెట్లు అన్నీ మిగిలిపోతే దానిలో పెట్టేసాను అనమాట. ఓకేనా, మళ్ళీ అవన్నీ నిండుకుంటే మళ్ళీ అందులో వేస్తాను. ఇగండి ఇలా అయితే నేను కిచెన్ అయితే సర్దుకున్నాను. ఇగోండి నా దగ్గర సామాన్లు కూడా ఎక్కువగా లేవు, ఏవి అవసరమో అవే అందుబాటులో. ఇగోండి ఇక్కడైతే గ్లాసెస్ అవన్నీ ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడ కిందన ప్లేట్లన్నీ పెట్టుకున్నాను. ఆ తర్వాత మూతలు, నాలుగు కళాయిలు, రెండు పెనాలు, ఇలాంటివే నేను ఒక కుక్కరు, ఇడ్లీ పాత్ర ఇవన్నీ నేను ఇలా ఆర్గనైజ్ చేసి చేసుకున్నాను. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖనోభవ.